ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాము.
వీడియో అయితే ఫుల్గా చూడండి అను.
వీడియోనైతే
వీడియో అయితే ఫుల్గా చూడండి అను.
వీడియో అయితే ఫుల్గా చూడండి.
నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి అను.
నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి.
చెప్పులు కొంచెం తుడిస్తే బాగుంది.
తుడుస్తా.
Hello hi friends, welcome to my channel. ఇప్పుడు ఈరోజైతే శివరాత్రి కదండి. సో ఈ వీడియో రేపు ఎల్లుండో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు, కానీ అందరికీ హ్యాపీ శివరాత్రి. ఇప్పుడైతే మేము గుడికైతే వెళ్తాం అనమాట, శివాలయం మత్స్యగుండం.
రాసే చెప్పమ్మా.
మా ఊరు నుండి కొంచెం దూరమే. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకైతే నచ్చింది. కొంచెం గ్రాండ్గా చేస్తారు. అండ్ లాస్ట్ ఇయర్ డ్రెస్ అయితే వేసాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. దీనికి భలే సెట్ అవుతుంది పటియాలా డ్రెస్, పటియాలా మోడల్ డ్రెస్సులు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కూడా, దీనికి క్యూట్గా ఉంది కదా. మీ ఒపీనియన్ కూడా చెప్పండి. వీడియో అయితే ఫుల్గా చూడండి ఎండ్ వరకు, మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. వీలైనంత వరకు క్లియర్గా తీసి చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళిపోదాం. అందరూ రెడీ అయిపోయారు. మేము మా తోటికోడలు వాళ్ళు వెళ్తున్నాం అనమాట. నేనైతే ఫస్ట్ హాఫ్ సారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ నాకు సైడ్ సిట్టింగ్ కూర్చోవడం రాదు బైక్కి. అంటే ఒక్క పక్క కూర్చోవడం రాదు, రెండు పక్కలే బాగా అలవాటు అనమాట, రెండు పక్కలు కూర్చోవడం. కాబట్టి కట్టుకున్న దాన్నే మళ్ళీ తీసాను, ఎందుకంటే నా భయం నాది, అందుకే మళ్ళీ వేసుకొని తీసేసాను అనమాట. పర్లేదులేండి, అది మళ్ళీ ఎప్పుడైనా వేసుకోవచ్చు. నాకు ఎందుకో డ్రెస్లే కంఫర్ట్గా ఉంటుంది, అందుకే మళ్ళీ ఈ డ్రెస్ వేసుకున్నాను. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎంత దా.
ఇక్కడిక్కడ కూడా వాంతులేటే బుడ్డి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి.
లేక లేక చాలు.
హాయ్ ఫ్రెండ్స్, దా గా ముందు కూర్చోపెడతాను దా.
ఓ ముందు కూర్చోబెట్టే, లేకపోతే గాలి తగులుతుంది. ముందు కూర్చో.
నిజంగానే ముందు కూర్చోపెట్టు.
వస్తుందా వాంతి? వస్తుందా? లేమో బేగా
దా ముందు కూర్చోపెట్టు.
ముందుకు కూర్చుదా రాదే.
వీడియో ఎలా తీస్తావు? సరే
చేస్తారు అయితే రోడ్డు ఇటే.
కదా.
బాబు ఈరోజు ఇంకా జనాలు, ఈరోజే ఉంటారు జనాలు నాకు తెలిసి. పార్కింగ్ ఇప్పుడు అక్కడ ఇక్కడ దించడమే, దించా మాకు ఇద్దరు. పద నేను తీసుకొని వస్తాను పా, నీ వెనకాల వస్తాను. లాస్ట్ సైడ్ చూడు, హాయ్ చెప్పు. ఏ కన్నీళ్ళు వస్తున్నాయంటే,
ఆ?
కన్నీళ్ళు కన్నీళ్ళు.
లాస్ట్ వచ్చేటప్పుడు అక్కడ ఫోటో తీద్దామే. ఇంతకు ముందు ఇదంతా ఫుల్ ఉండింది. ఇయర్ అంత లేదు కదా. ఓయ్ వెళ్దాం. కావాలా? ఎటు వచ్చినంటే అదే కావాలా? కొందాం. అయ్యా పాపం చిన్న
ఏరా?
ఏటంటున్నావు? ఏటంటున్నా? వెళ్ళేసి వద్దాం గుడికి. అంటే ఇదేమో అనుకున్నాను నేను, నిన్ను పిలుస్తున్నారేమో అనుకున్నాను నేను. ఏదో మామూలు అవి చూపిద్దాం అనేసి.
బాగా చెప్తే పెట్టుకుంటారు. సరే.
మేమైతే గుడి లోపలికైతే వచ్చాము. దాంతోపాటు ఘటాలు తెచ్చిన వాళ్ళు కూడా వచ్చారు. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, అంటే ఎక్స్పెక్ట్ చేసాంలేండి, కానీ మరీ ఇంతలా అని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అసలు గుడి దగ్గర దేవుని దండం పెట్టుకునే అంత టైం కూడా లేదు. సో అందుకే గజిబిజిగా ఏదో బయట మాత్రమే వీడియో తీసాం. లోపలైతే దండం పెట్టుకున్నది లే శివలింగం అవేమీ చూపించలేకపోతున్నాను. ఏది లాస్ట్ నువ్వు దండం పెట్టుకున్నావా లాస్ట్ గుడి? లాస్య ఏయ్ ఇక్కడ దండం పెట్టుకోవాలి లాస్య, అక్కడ ఎలాగో పెట్టుకోలేదు. అక్కడ పెట్టుకోవడానికి అవ్వలేదు, పెట్టుకోలేదు, తోసేస్తున్నారు. ఏటి పెట్టుకుంటావు? దండం పెట్టుకుంటావా? నేను స్వెటర్ పట్టుకొని తిరగడానికి వస్తుంది. మేమైతే గుడికి వెళ్ళి దండం పెట్టుకొని ఏదో అలా మామూలుగా దండం పెట్టుకొని వచ్చేసాము. మనస్ఫూర్తిగా శివుణ్ణి కూడా చూడలేకపోయాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే ఇక్కడ మత్స్యదేవుళ్ళు ఉంటారనమాట గడ్డ లోపల. కానీ అక్కడికి కూడా ఎవరిని అలౌ చేయట్లేదు, ఎందుకంటే కొంచెం డేంజర్ ప్లేస్ లాంటిది కాబట్టి మత్స్యదేవుళ్ళ దగ్గరికి ఎవరిని అలౌ చేయట్లేదు. నేను వీలైతే ఎప్పుడైనా నా మామూలుగా వచ్చినప్పుడు క్లియర్గా చెప్తాను. ఇంకా చాలా మందే అటువైపు వెళ్తున్నారనమాట అదంతా చూడడానికి. అక్కడ నుండి అయితే బాగా కనిపిస్తుంది, కానీ మధ్య మధ్యలో చెట్లు ఉండడం వల్ల గుడి క్లియర్గా కనిపించట్లేదు. అవతల నుండి ఇవతల గట్టుకైతే వచ్చాము. ఆ మధ్యదంతా గడ్డ అనమాట. అక్కడే మత్స్య దేవుళ్ళు అయితే ఉంటారు. ఈ పైన అయితే చిన్న షాప్ లాంటిది పెట్టారనమాట. లాస్ట్ వచ్చేసి కొబ్బరి బోండం కావాలని అడిగితే ఇంకా మా ఆయనకి చెప్పి ఇప్పించాను. అది తాగేసిన తర్వాత మా టీచర్ అయితే కనిపించింది, మా స్కూల్ టీచరు. ఆవిడతో కాసేపు మాట్లాడేసి మళ్ళీ అక్కడ నుండి వెళ్ళిపోయామన్నమాట. మీ నాన్న ఎక్కడ ఉన్నాడు? అక్కడ ఉన్నాడు.
గట్టిగా ఊదాలే.
ఏ ఇట్లా
ఇప్పుడు తిండి తిండి అవసరం లేదు దీనికి, అది ఊదుకుంటే ఆగో ఇటు చూసుకొని అదేమో ఇలా అప్పుడు సరిపోద్ది. గట్టిగా ఊదే. అలా ఊదాలి. ఏది ఫోటో తీస్తాను, ఇటు తిరిగే బుడ్డి ఊదు. ఏటి ఎల్లో అడిగి ఏది లాస్ట్ ప్రసాదం తీసుకో లాస్ట్.
ప్రసాదం లాడితే ఇస్తున్నారు.
చెయ్యి బాగాలేదే బుడ్డి. ఇక్కడైతే ఓం శాంతి వాళ్ళు ప్రసాదము అవి బుక్స్ అవి పంచుతున్నారనమాట. ఓం శాంతి అంటే ఒక సంస్థ లాంటిది. సో వీళ్ళైతే ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేస్తుంటారు. ప్రసాదం పెడుతున్నారు, నెక్స్ట్ బుక్స్, కొన్ని దగ్గర అయితే వాటర్ ఇలాంటివి పెడుతుంటారు అనమాట. చాలా పెద్ద సంస్థే. ఇంకా అక్కడ నుండి వచ్చేసిన తర్వాత ఇక్కడ లేడీస్ అయితే కోలాటం ఆడుతున్నారు. సాంగ్ పెట్టకూడదు కదా, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అది చూసి కొంచెం సేపు చూసాము. చూసేసి ఇక్కడ మా ఊరు పిల్లలదే డాన్స్ పర్ఫార్మెన్స్ అంట ఉందంట. అలా అని చెప్పి కొంచెం సేపు వెయిట్ చేసాం. కానీ తమ్ముడు అవుతాడనమాట పండు అనేసి, చాలా ఈవెంట్స్కే వెళ్తుంటారు మా ఊరు వాళ్ళు, అంటే మా తమ్ముడు వాళ్ళ ఊర్లో వాళ్ళు అనమాట. బాగా డాన్స్ చేస్తారు. అలానే కొంచెం సేపు వెయిట్ చేసాము, కానీ ఎందుకో మళ్ళీ ఉండాలనిపించలేదు. పైగా లాస్యతో వచ్చాం కదా, బాగా చీకటి పడితే మళ్ళీ వెళ్ళడానికి ఇబ్బంది, చలి కూడా బాగా ఉందనేసి ప్రోగ్రామ్ చూడలేదు. ప్రెజెంట్ అయితే మేము కూర్చున్నప్పుడు పాడుతున్నారు అనమాట లోకల్ సింగర్స్, అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పాటలు అయితే పాడుతున్నారు, చాలా బాగా పాడుతున్నారు. కాకపోతే డాన్స్ పర్ఫార్మెన్స్ మిస్ అయిపోయాం. ఫ్రెండ్స్ ఇప్పుడే పండగ నుంచి వచ్చామన్నమాట.
అంతేగాని ఇంకా లేదు.
లాస్ట్కి అయితే ఫుల్గా వామిటింగ్ అయిపోయింది.
ఇంకా బాయిలర్లో
దీనికి అస్సలు జర్నీ పడదు, నాకు పడదు, దానికి పడదు. దీనికి మరీ ఇది దారుణంగా ఏంటంటే దగ్గర దగ్గర డిస్టెన్స్ ఉన్నది జర్నీ చేసినా కూడా పడట్లేదు పాపం.
మామ అది బాగుంటుంది.
రెండు సార్లు బండి నుండి అదే వచ్చేటప్పుడు బండి మీదే వామిటింగ్ చేస్తుంది నా బట్టల మీద. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వామిటింగ్ అయిపోయింది, రెస్ట్ తీసుకుంటుంది. అండ్ మీకు విషయం చెప్పలేదు, లాస్ట్ పొద్దున్న చేయి కాలిపోయింది అనమాట. చూపిస్తాను మీకు. చేయి చూపించు, అది చేయి బాగా చాపమ్మ. ఇంకో మార్నింగ్ కాలిపోయింది. నేను ఇందాక వీడియోలో చెప్దామనుకొని మర్చిపోయాను. పొయ్యిలోన ఎవరో ఊచ పెట్టేసి వదిలేశారనమాట. అదేమో బాగా హీట్ అయిపోయింది, దీనికి తెలియదు కదా. ఇలా బయటికి తీయడానికి చూసిందేమో లాగేసినట్టుంది. మొత్తం ఐదు వేలకు కూడా అంటుకుపోయింది. ఇగో కదపు కదపు చింతలు.
కదపకే బుడి ఇది ఇలా ఇలా కాలిపోయింది. నెక్స్ట్ ఇగో ఇవన్నీ బొబ్బలు వచ్చేసాయి. నాలుగు వేలు ఐదు నాలుగు వేలు కూడా.
లేదు అంటే ఈ రెండు రోజులు
పాపం పొద్దున్న మంటకి చాలా ఏడ్చింది. అది మరిపించడానికి అనేసి పండక్కి తీసుకెళ్ళాము. ఆ పండగ తీసుకెళ్తేనే వచ్చేసి మళ్ళీ అలా అయింది. చిట్టి చిట్టి చేతులు కాలిపోయాయి బుజ్జి తల్లికి, ఇలా అయిపోయింది.
మామ ఇవ్వాలి
లాస్ట్కి అయితే ఏమి కొనలేదు. ఇదిగో ఇది ఒకటి కొనుక్కుంది, బెలూన్ ఏదో చిన్న బెలూన్ కొనుక్కుంది.
లేదు ఇందాక
ఇగో ఇది
కానీ లేదు ఈ రోజే.
ఈ బెలూన్ పట్టుబట్టి మర్చిపోయింది కూడా మర్చిపోయిందేమో అనుకుంటే పట్టుబట్టి మరి తీసుకెళ్ళి కొనిపించుకుంది. ఇంకేం కొనలేదు. ఆ స్వీట్ కార్న్ అవి తినేసి వచ్చేసాం. బాయ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు, లంచ్ గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్ ఫ్రెండ్స్ అని.
Good night friends.
మన సబ్స్క్రైబర్స్ అయితే ఇంచుమించు ఇద్దరు ముగ్గురు గుర్తుపట్టి పలకరించారనమాట. నాకన్నా ముందు లాస్యనే గుర్తుపడుతున్నారు, లాస్య లాస్య అనేసి.
ఏం చేసిందో చెప్పిందో నీట్గా
సో చాలా హ్యాపీ మీ అభిమానానికి. టైం వచ్చేసి ఎయిట్ అవుతుందనమాట. ఇప్పుడు వచ్చాము.
కాకపోతే చిన్న వెయిట్ లెస్ అంతే
ఇంకా ఇప్పుడు పడుకుని పోవడమే. చాలా అలసి అలసిపోవడం అంటే ఏమీ లేదు, అప్పుడు అంత ఏమీ ఇప్పుడు తిరగడానికి కూడా అంత ఇంట్రెస్ట్ ఏమీ లేదు, అప్పుడులా కాదులేండి.
మావాడు ఈ రెండు రోజులు అదే అక్కడ మరి అదే ఎల్లుండు అదే చూసి ఆదివారం అదే లక్షవారం
రెస్ట్ ఇంకా అన్నం తినేసి వెళ్ళిపోయాము. ఇంకా పిచ్చి పిచ్చివన్నీ అక్కడ తినేసాము.
రేపు ఎల్లుండి అవ్వదట మళ్ళీ శనివారం
ఇప్పుడైతే పడుకుని పోవడమే. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
శనివారం ఏ ఏరేస్తామమ్మా.
బాయ్ అందరికీ.